ప్రయాణికులు ఆటోలో సురక్షితంగా ప్రయాణిస్తున్నామని నమ్మకం కలిగి ఉండేలా ఆటో డ్రైవర్లు బాధ్యతాయుతంగా వాహనాలు నడపాలని డీఎస్పీ నాగేంద్రచారి తెలిపారు. అరైవ్ అలైవ్ కార్యక్రమంలో భాగంగా సిరిసిల్ల జిల్లా కేంద్రంలోని ఆటో డ్రైవర్లకు ప్రభుత్వ జూనియర్ కళాశాల మైదానంలో ట్రాఫిక్ భద్రతపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్యఅతిథిగా సిరిసిల్ల డీఎస్పీ నాగేంద్రచారి హాజరై మాట్లాడుతూ, ఆటో డ్రైవర్లు అతివేగం, మద్యం సేవించి వాహనం నడపడం, మొబైల్ ఫోన్ వినియోగం, సీటు బెల్టు ధరించకపోవడం వల్ల అనేక రోడ్డు ప్రమాదాలు జరుగుతాయని, ప్రతి డ్రైవర్ వేగ పరిమితాలు పాటిస్తూ, ట్రాఫిక్ సిగ్నల్స్, రోడ్డు సూచిక బోర్డులను గమనిస్తూ వాహనాలు నడపాలని సూచించారు. అనంతరం మోటార్ వాహనాల చట్టంలో పొందుపరిచిన రోడ్డు నియమ నిబంధనలను పాటిస్తానని ఆటో డ్రైవర్లతో ప్రతిజ్ఞ చేపించిన ట్రాఫిక్ ఎస్ఐ దిలీప్. ఈ కార్యక్రమంలో టౌన్ సిఐ కృష్ణ పాల్గొన్నారు.
ప్రశ్నించుకోవాలా, మనల్ని మనం ప్రశ్నించుకోవాలా. మన వల్ల ఎవరికి నష్టం కావద్దు, మన వల్ల మనకు నష్టం కావద్దు. రెండు గుర్తుపెట్టుకోవాలా. మన వల్ల ఇంకొకరికి నష్టం కావద్దు, మన వల్ల మనకు కూడా నష్టం కావద్దు. ఈ ఒక్క గుర్తుపెట్టుకుంటే సిరిసిల్ల కానీ జిల్లాల ఒక్క యాక్సిడెంట్, ఒక్క డెత్ ఉండదు, ఒక డెత్ ఉండదు. ఇప్పుడు మన చూసారు కదా, మన హోంగార్డు జస్ట్ అంతా ముందు ఒక్క రోజు ముందు కూడా నన్ను సార్ అది ఎక్కడో కలిసిండు, సార్ అని కూడా నమస్తే పెట్టుకుంది. తెల్లారి చూస్తే లేడు. ఆ కుటుంబం పరిస్థితి ఏంది? అక్కడ ఈ రోడ్డు ప్రమాదాలు అనేవి ఎవరికొకరికి అయితే నాకు కావు అని అనుకుంటారు జనము. కానీ ఇప్పుడు రోడ్డు మీద పోతుంటే సడన్గా ఏదైనా జరిగి రోడ్డు డివైడర్ అవతల మీద నడుచుకుంటూ పోయేటోళ్ళ మీద పడ్డ సందర్భాలు కూడా ఉన్నాయి. అంటే వాళ్ళకి అసలు సంబంధం కూడా లేదు, ఈ రోడ్డుకు కానీ ప్రమాదానికి కానీ సంబంధం లేదు, అయినా కూడా చచ్చిపోతున్నారు. తర్వాత అనుకోకుండా బ్రేకులు ఫెయిల్ అయ్యి ఆ రోడ్డు మీద నడుచుకుంటూ పోయేటోళ్ళు, అంటే పక్కకున్న వాళ్ళు షాప్లో ఇంటి మీద పోయి చచ్చిపోయిన వాళ్ళు ఉన్నారు. నాకు గుర్తున్నది ఇప్పటికీ, 30 ఏళ్ళ కింద నేరెళ్ళ విలేజ్, నేరెళ్ళ ఉన్నారు ఎవరైనా గుర్తుందా నీకు? నేరెళ్ళ విలేజ్లో అది ఇంట్లో పోయి గుద్దింది లారీ. గుర్తున్నారా? అంటే చెప్తున్నా, అంటే ఒక తప్పు ఎవరి మీదికి దాడి చేస్తావో తెలియదు. కాబట్టి అందరూ కూడా బాధ్యతగా ఉండాలి. నేను ఒక్కనే బాధ్యతగా ఉంటా, మిగతా వాళ్ళు ఉండరు అనడానికి లేదు. నేను ఉండాలి, నువ్వు ఉండాలి. అప్పుడు మాత్రమే మనం సేఫ్గా అలైవ్గా ఉంటాము, ఇంటికి వస్తాం. ఓకే, మీరు ఒక్కసారి మళ్ళీ దీన్ని గమనించి గుర్తించి నాకు సహకరిస్తారని మాటిచ్చినందుకు మీ అందరికీ, మీ కుటుంబాల తరపున మీ అందరికీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నా. ఇది నా కోసం చేయట్లేదు, మీ అందరి కుటుంబాల తరపున చేస్తున్నా. మీ అందరి కుటుంబాల తరపున మీ అందరికి మళ్ళొక్కసారి విజ్ఞప్తి, మనం బతికాల, సాధించాల. Okay, thank you, thank you.
Sir మీకు క్లియర్గా చెప్పారు, మీ మీద మీ డిపెండ్ అయిన ఫ్యామిలీలే కాదు, మీ వెనక మీ ప్యాసింజర్స్ కూడా వాళ్ళ ఫ్యామిలీస్ కూడా సేఫ్గా ఉండాలి. మీ పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ అంటే మీరు బ్యాక్ బోన్, ట్రాన్స్పోర్ట్ సిస్టంలో మీరే బ్యాక్ బోన్. ఎందుకంటే బస్సులు ఎక్కడి నుంచో గమ్యం నుంచి తీసుకొచ్చిన తర్వాత మళ్ళీ అక్కడి నుంచి వాళ్ళ ఇంటికి రీచ్ చేయాలంటే మీరు బ్యాక్ బోన్ లాగా పనిచేస్తారు. సిటీలలో కావచ్చు, టౌన్లలో కావచ్చు, ఎక్కడైనా ఆ ట్రాన్స్పోర్ట్ సిస్టంలో మీకు ఒక కీ రోల్ ఉంది. మీరు డిసిప్లిన్గా వాళ్ళందరినీ కూడా సేఫ్గా ఇంటికి రీచ్ చేస్తే మీ యొక్క క్రెడిబిలిటీ అనేది ఇంకా పెరుగుతుంది. కాబట్టి అందరూ రెస్పాన్సిబుల్గా సేఫ్గా డ్రైవింగ్ చేస్తారని నేను కోరుకుంటూ పోలీస్ శాఖ తరపు నుంచి thank you and one and all.
భారతదేశ పౌరుడిగా మోటారు వాహనంల చట్టంలో పొందుపరిచిన రోడ్డు నియమ నిబంధనలను పాటిస్తానని, ఇతరులకు శ్రేయస్సుని, తోటి రోడ్డు వినియోగదారులను గౌరవిస్తానని, రోడ్డు ప్రమాదములు జరగకుండా నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, రోడ్డుపై ప్రయాణించేటప్పుడు ట్రాఫిక్ నియమాలను ఉల్లంఘించనని, ప్రజలందరూ మన రోడ్లపై సురక్షితంగా ప్రయాణం చేయడానికి సహకరిస్తానని దృఢ సంకల్పంగా ప్రమాణం చేస్తున్నాను. Hands down.